అచ్యుతాపురం సెజ్ ఫార్మాలో ప్రమాదం జరిగిన ఘటన మరువక ముందే పరవాడ ఫార్మా సెజ్లో మరో దుర్ఘటన జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో సినర్జీ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ కంపెనీలో వేపర్ లీక్ అయ్యి నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులు నలుగురు జార్ఖండ్ వాసులుగా అధికారులు గుర్తించారు. స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఫ్లాష్ అవ్వడం వల్ల వేపర్ లీక్ అయ్యి నలుగురు శరీరాలు కాలినట్లు వైద్యులు చెబుతున్నారు. ప్రమాదంపై వివరాలు తెలుసుకున్న సీఎం చంద్రబాబు క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. క్షతగాత్రులను అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, పంచకర్ల రమేష్ పరామర్శించి ధైర్యం చెప్పారు. వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రమాదం జరిగిన ఘటనా స్థలాన్ని సైతం సీఎం రమేష్ పరిశీలించి వివరాలను మీడియాకు అందించారు.
ఎందుకు ఇలా జరుగుతున్నది?
చీఫ్ కెమిస్ట్ అక్కడ అతనే ఈ మిక్స్ చేసే దాంట్లో ప్రతిరోజు కూడా అతనే మిక్స్ చేయడం. అతను కూడా ఏం జరిగిందో, ఏమన్నా కెమికల్లో ఫాల్ట్ వచ్చిందా ఏంటి అనేది అతనికి కూడా అర్థం కావట్లేదు. వారి జరిగిన వెంబడే యాజమాన్యం వారు, అంటే అక్కడ పనిచేసే ఆ హెడ్ వారికి తెలిసిన వెంబడే అక్కడికి వెళ్ళి రాత్రి దాదాపు 1, 1:30కి హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. ఉదయాన్నే అంటే పోలీసుకు కానీ యంత్రాంగానికి కానీ ఎవరికి తెలియదు. హాస్పిటల్ వారు ఎప్పుడైతే పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేశారో ఇంత జరిగినప్పుడు పోలీస్ ద్వారా రావాలని చెప్పేసి, అయితే హాస్పిటల్లో అప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడము సైమల్టేనియస్గా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసు కలెక్టర్కు, కలెక్టర్ మాకు ఇన్ఫార్మ్ చేస్తే కానీ తిరిగి రాలేదు. ముఖ్యమంత్రి గారు కూడా ఉదయాన్నే 6 గంటలకే ఈ విషయం తెలుసుకొని ఎస్పీకి, కలెక్టర్కు మమ్మల్ని అందరినీ కూడా చేయడము. ఇక్కడ హాస్పిటల్లో నలుగురు ఉన్నారు. నలుగురిలో ముగ్గురు జార్ఖండ్ వాళ్ళు, ఒకరు వచ్చేసి విజయనగరం జిల్లా. అతను సీనియరు, 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. మిగతా ముగ్గురు, అతను కూడా కెమికల్ ఇంజనీర్. నేను 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్, మార్నింగ్ షిఫ్ట్లో కూడా చేశాను, ఎప్పుడు కూడా ఇట్లా జరుగుతుందని కూడా ఊహించలేదు, ఇది ఎందుకు జరిగింది కూడా అర్థం కావట్లేదు. అతను మాట్లాడుతున్నాడు బాగానే. ఇక్కడ డాక్టర్లు కూడా చెప్పాము, ఇక్కడ వీలైతే ఇక్కడ చూడండి, లేదు ఇంకా మెరుగైన వైద్యం ఎక్కడన్నా కావాలా, హైదరాబాద్ తీసుకోవాలన్నా లేకుంటే ఇంకెక్కడన్నా తీసుకోవాలన్నా ఏంటి అనేది చెప్తే చూసి మిగతా సీనియర్ డాక్టర్స్ కూడా ఇప్పుడు వస్తున్నారు. వారు చూసి ఏ విధంగా చర్యలు తీసుకోవాలన్నా ఆ విధంగా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము కూడా ఫ్యాక్టరీకి వెళ్ళి ఆ ఫ్యాక్టరీ విజిట్ చేసి, ఎందుకంటే ఆ యజమాని కూడా మాతో టచ్లో ఉన్నాడు, ఉదయం నుంచి మాట్లాడుతున్నాడు, సార్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము, ఏదైనా మెరుగైన వైద్యం చేసేదానికి కూడా మేము కూడా వెనకాడము, ఎలా జరిగిందో మేము కూడా విచారిస్తున్నాము, 5 సంవత్సరాల నుంచి చేస్తున్నాం కానీ ఎప్పుడు కూడా ఇలాంటిది మేము ఊహించలేదు అంటున్నారు. ఏది ఏమైనా కానీ అక్కడికి వెళ్ళి అక్కడ ఇంకా అధికారులతో కూడా మాట్లాడి దీని ఏ విధంగా ఎందుకు ఇలా జరిగింది, నిన్నంతా కూడా ముఖ్యమంత్రి ఒక రోజు ఈ సేఫ్టీ పైన చూసాం. అందరూ అధికారులకు ఆదేశాలు ఇవ్వడము ఇవన్నీ చేయడం జరిగింది. ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాని మీద ఇంకా పూర్తిగా కూడా, ఎందుకంటే నిన్న జరిగిందే పెద్ద ఘటన. ఈరోజు మూడా నాలుగా నలుగురికా గాయాలనేది కాదు ముఖ్యం, ఒకటి కూడా కాకూడదనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు నిన్న అంత పెద్దగా ఒక రోజంతా దీని మీద వెచ్చించి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఫ్యాక్టరీ వారి యజమానులు కూడా మేము కోరుతున్నాం, దయచేసి ఒకటికి 10 సార్లు మీరు మళ్ళీ ప్రొడక్షన్ లాక్కున్నా 10 రోజులు నెల రోజులు పర్లేదు, ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రతి ఒక్క ఫ్యాక్టరీకి యజమాన్యానికి ప్రభుత్వం తరఫున మా తరఫున వారికి విన్నవించుకోవడం జరుగుతుంది. ప్రజల ప్రాణాలు ముఖ్యం, ప్రజల సేఫ్టీ ముఖ్యం. ఆ దృష్టిలో ఉంచుకొని మీరు అన్నీ ఒకసారి క్లీనప్ చేసుకొని 10 రోజులు ప్రొడక్షన్ ఆగినా పర్లేదు, ఏమి కాదు, మీరు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలా అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. అక్కడ ఆ ఫ్యాక్టరీ కూడా విజిట్ చేసి ఎందుకు అయింది ఏమైంది అనేది కూడా మీకు మళ్ళీ కూడా వివరాలు తెలియజేస్తాం. ఇప్పుడు ఉన్న నలుగురు పేషెంట్లు అయితే ఇక్కడ చికిత్స అందించబడుతుంది. ఇంకా ఏమన్నా మెరుగైన చికిత్స కావాలి, వారికి ఏమైనా కావాలంటే కూడా ఎయిర్ అంబులెన్స్లో కూడా తీసుకెళ్ళి చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక్కరికైతే మాత్రం 60-70% అయింది. అతను కూడా మాట్లాడుతున్నాడు. ఇంకా ఆ లోపల ఎలా ఉంది అనేది, ఆ బ్యాక్టీరియా లోపలికి పోకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏం చేయాలనేది కూడా డాక్టర్లు ఆలోచన చేస్తున్నారు. మిగతా ముగ్గురు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఇది నిన్న జరిగిన సంఘటన వేరు, ఈ రోజు జరిగిన సంఘటన వేరు. ఇది కెమికల్ లోపలికి ఏమైనా తీసుకున్నారా అంటే శ్వాస ద్వారా తీసుకున్నప్పుడు ఏమైనా రియాక్షన్ వస్తుందా, ఎట్లా ఏంటి అనేది మనం చూడాలి. ఇంకా డాక్టర్లు ఇంకొక 3-4 అవర్స్ అబ్జర్వేషన్లు కానీ ఈ రోజు రేపు కానీ చూసి చెప్తామంటున్నారు.